యాప్లోకి పోయి యూట్యూబ్ యాప్ క్లిక్ చేసి ఇలా సర్చింగ్ వస్తుంది. సర్చింగ్లో వచ్చేసి మన ఛానల్ నేమ్ నేమ్ టైప్ చేయాలి, ఎస్ఆర్ నాయుడు టీవీ అని. ఎస్ ఆర్ స్పేస్ ఇచ్చి N A I D U S R Naidu, మళ్ళీ స్పేస్ ఇచ్చి టీవీ అని క్లిక్ చేయండి, టీవీ. ఇలా చేసి కింద లాస్ట్లో సెర్చ్ సెర్చ్ అని ఒత్తితే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మన సింబల్ పైన క్లిక్ చేసి చేయాలి. చేసి ఇక్కడ గంట సింబల్ పైన క్లిక్ చేయండి. తప్పకుండా మీరంతా భారతీయులు అయితే, హిందువులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. జై శ్రీరామ్.
ॐ श्री महासरस्वती मातये नमः।
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అది సెల్సులు అయిపోయినాయి, సెల్సులు పెట్టారు.